Hi friends, welcome to Prudhu vlogs Telugu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే గులాబ్ జామున్ చేస్తున్నా. చూడండి ఎట్లా చేయాలో. ఇట్లా స్టఫింగ్ అయితే గ్రీన్ కలర్ లాగా అయితే చేస్తాను, చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చూసి తింటారు. ఓపెన్ చేయగానే గ్రీన్ కలర్ అయితే వస్తుంది. ఇక్కడ అయితే మన పిండి ఉంది కదా, మన గులాబ్ జామున్ ఎంటీఆర్ది, ఆ పిండి అయితే తీసుకున్నా. ఇట్లా ఓన్లీ పాలు ఒక్కటే వేసి దీన్ని అయితే చపాతీ పిండి లెక్క అయితే కలుపుకుంటున్నాను. చూడండి, ఇప్పుడైతే కలపడం అయిపోయింది. ఇక్కడైతే నేను చిన్న చిన్న ముద్దల్లాగా అయితే తీసుకుంటున్నాను. చూడండి ఎన్ని అవుతాయో చూడాలి. పిల్లలు ఇంట్లో ఉన్నారని ఈరోజు అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే చూడండి, ఇట్లా చిన్న చిన్న ఉండలు లెక్క అయితే చేసుకున్నా. దానికైతే ఇన్ని చేసుకున్నాను. ఇప్పుడు స్టఫింగ్ చేసుకుందాం. దీనిలోకి రౌండ్గా అయితే ఇట్లా చుట్టుకోవాలి. ఇక్కడ పగిలి ఏం లేకుండా చూసుకుని అయితే చుట్టుకోవాలి. ఈ గ్రీన్ కలర్ ఉంది కదా, ఈ గ్రీన్ కలర్ది లోపల పెట్టేసుకొని ఇదైతే కవర్ చేసేయడమే. కవర్ చేసేసి ఇట్లా సర్కిల్ లాగా అయితే చుట్టుకోవాలి. చూడండి, ఇక్కడ అయితే అట్లా చుట్టుకొని అయితే పెట్టుకుందాం. ఇప్పుడైతే ఇవి చేసేలోపు మనము ఈ గులాబ్ జాములు వేయాలి కదా, దీనికి సిరం అయితే మనము చేసుకుందాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే కొంచెం చక్కెర వాటర్ వేసుకొని అవన్నీ దీంట్లో వేయాలి కదా, కావాల్సిన వాటర్ అయితే వేసాను. ఇక్కడైతే మొత్తము పాకం లాగా అయితే రావాలి. పాకం కొంచెం ఇలాచీ పౌడర్ కూడా దీంట్లోనే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే అందాక ఇది అయ్యేలోపు మనం అయితే చుట్టుకొని వద్దాం. అయితే గ్రీన్ కలర్ ఎలా వచ్చింది అనుకుంటున్నారా? దీంట్లో అయితే కొంచెము ఈ గులాబ్ జామున్ పౌడర్ అని కొంచెం అయితే ఇది వేసుకున్నా, ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకున్నా. పెట్టేసి ఇట్లా స్టఫింగ్ చేసుకోవడమే. చూడండి, అన్నీ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇది లాస్ట్. ఇది అయిపోయినాక ఆయిల్ పెట్టుకొని మనం ఫ్రై చేసుకుంటాం. ఇవి మాట్లాడుతుంటే కట్ చేసేచ్చా. ఇవి అయితే ఒక్కడిగా మెల్లగా దీంట్లోకి అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే బాగా వేడెక్కింది. ఫ్రై అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇవి అయితే ఇప్పుడు ఈ వాటర్లోకి అయితే వేసుకుందాం. ఇంకా కొంచెం బ్లాకిష్గా చేసుకున్నా, మా పిల్లలకి ఇలాగే ఇష్టము. చూసారా? ఇప్పుడు ఇవన్నీ డీప్ చేసుకుంటే దీంట్లోకి అయితే లాస్ట్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి లాస్ట్ వచ్చేసి కొంచెం అయితే నెయ్యి వేసుకోవాలి. ఇదే నా సీక్రెట్. ఈ నెయ్యి వేసుకుంటే ఇప్పుడు వేడిగా ఉంటుంది కదా వాటరు, ఆ గులాబ్ జాములు మొత్తం దాన్ని పట్టుకొని చాలా బాగా అయితే రెడీ అవుతాయి. చూసారా? చూడండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఇప్పుడు చూడండి, ఇది తీసుకున్నా, ఇది కట్ చేసి మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, చూసారా ఎంత బాగుంది కదా? లోపల గ్రీన్గా బయట బ్లాకిష్గా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye friends.